స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని తగ్గించాలని కోరుతూ వామపక్ష ప్రజాసంఘాల ఆధ్వర్యంలో మంగళవారం ఎస్టేట్ హమాలి అడ్డా నుండి కల్లూరు ఎస్టేట్లోని విద్యుత్వ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి ధర్నా కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమానికి సిఐటియు నాయకులు కె సుధాకరప్ప అధ్యక్షతన వహించారు. అనంతరం సిఐటియు నగర కార్యదర్శి సిహెచ్ సాయిబాబా మాట్లాడారు. ఈ సందర్భంగా విద్యుత్ కార్యాలయం ఏకి వినతిపత్రం అందచేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు, డివైఎఫ్ఐ, రజక వృత్తిదారుల సంఘం, కేవీపీఎస్ మహిళా సంఘం, పట్టణ పౌర సంక్షేమ సంఘం కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అంటే స్పీకర్లు వచ్చే మీద కూడా కొంచెం మీరు కూడా ప్రజలు వ్యతిరేకిస్తున్నారు కాబట్టి భారం అవుతుంది. ఎందుకంటే మీకు కూడా భారం అవుతుంది, మెయిన్గా ప్రజలకు భారం అవుతుంది. ఆ స్మార్ట్ మీటర్లు నాలుగు పక్షాల్లో ఉన్నాయంటే రాత్రి ఒక బిల్లు, సాయంత్రం ఒక బిల్లు, పగులు ఒక బిల్లు.
స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా అన్ని సబ్స్టేషన్ల వద్ద, అవసరమైతే సబ్స్టేషన్ లేని చోట సచివాలయాల వద్ద, ఎస్సీ ఆఫీసుల వద్ద, విద్యుత్ భవన్ల వద్ద ధర్నాలు చేసి వినతిపత్రాలు ఇచ్చి స్మార్ట్ మీటర్లు మాకొద్దు, మా ఇంటికి బిగిస్తే మేము పలకొడతాం అనే పద్ధతిలో ఏఈలకి ఎస్సీలకి హెచ్చరిక చేసే పద్ధతిలో ధర్నాలు చేయమని చెప్పి పిలిపించారు. దాంట్లో భాగంగా ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి మన ఏఈ ఆఫీస్ దగ్గర ఈరోజు మన కల్లూరు ప్రాంతంలో ఉన్నటువంటి శరీనగరు, కృష్ణానగరు, ముజఫర్ నగరు ఇండస్ట్రియల్ ఎస్టేటు ఈ ప్రజలు, కార్మికులు అనేక మంది పాల్గొని ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, నారా లోకేష్ కానీ కూటమి ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నాం, గతంలో జగన్మోహన్ రెడ్డి చేసుకున్నటువంటి సెకీ ఒప్పందాన్ని రద్దు చేసే దమ్ము మీకుందా? లేదా ఆదానితో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేసే దమ్ము మీకుందా? మీ కూటమి ప్రభుత్వానికి దమ్ముంటే గినా తప్పనిసరిగా ఈ చట్ ఏదైతే ఒప్పందాలు ఉన్నాయో ఆదాని ఒప్పందము, సెకి ఒప్పందం రద్దు చేసి స్మార్ట్ మీటర్లు మన రాష్ట్రంలో రాకుండా చేసే చేసే ప్రయత్నం చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం. ఎందుకంటే ఎన్నికల ముందు ఇదే నారా లోకేష్ గారు మీ స్మార్ట్ మీటర్ పలగొట్టండి, మీ వెంట తెలుగుదేశం ప్రభుత్వం ఉంటుందని చెప్పాడు. కానీ ఈరోజు అదే నారా లోకేష్ మీటర్లు బిగించి మేము ముందు మేమున్నాం, మీరు బిగించండి అనే పద్ధతిలో అధికారులకి ఆదానికి చెప్పడం ఇది సరైన పద్ధతి కాదు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాము, స్మార్ట్ మీటర్లు ఏమైనా బిగించేది ఉంటే దాన్ని పగలగొడతాం. పశ్చిమ బెంగాల్లో కానీ ఒరిస్సాలో కానీ మధ్యప్రదేశ్లో ఇదే చేశారు ప్రజలందరూ. రాబోయే కాలంలో మన రాష్ట్రంలో కూడా ఇదే జరుగుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు రెండు వేల సంవత్సరంలో విద్యుత్తు ఉద్యమం సందర్భంగా ఏం జరిగిందో నీకు గుర్తుంటుంది, దాన్ని గుర్తు చేసుకోవాలని చెప్పి మీ అందరికీ తెలి తెలియజేస్తున్నాం. తప్పనిసరిగా స్మార్ట్ మీటర్ల రద్దుకు మీరు ఆలోచన చేయాలా, చేయకపోతే ఈ ఉద్యమాన్ని ఇంకా పెద్ద ఎత్తున తీసుకుపోవడానికి వామపక్షాలు, ప్రజా సంఘాలు సిద్ధంగా ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నాం. సాయిబాబా సిఐటి నగర కార్యదర్శి.